జస్టిస్ అనేది డిలే అవుతుంది తప్ప డినై కాదని ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత, ఎందుకంటే రాజ్యాంగ స్ఫూర్తి, రాజ్యాంగ రచనలో అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం వల్ల ఈరోజు దళితులకు న్యాయం జరిగిందిగా. ఏదైతే ThotaTrimurthulu ఎమ్మెల్సీగా ప్రస్తుతం మండపేట వైకాపా అభ్యర్థిగా ఉన్నటువంటి త్రిమూర్తుల మీద పద్దెనిమిది నెలల జైలు శిక్ష. ఎందుకంటే ఆ రోజు తొంభై ఆరులో ఐదుగురు దళితుల మీద శిరోముండనం చేసి అవమానించినటువంటి సందర్భంలో ఇరవై ఎనిమిదేళ్లు తీర్పు రావడానికి సమయం పట్టింది. ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి నీకు రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నా, అంబేద్కర్ గారి ఆలోచన పట్ల అవగాహన ఉన్నా, ఏదైతే తోట త్రిమూర్తుల్ని పార్టీ నుంచి బహిష్కరించు, లేదంటే అలాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చి లైసెన్స్ ఇచ్చినట్టుగానే మేము భావిస్తాం. దళితుల యొక్క మాన ప్రాణాలకు రక్షణ లేదు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అనేది రుజువైంది. ఎందుకంటే దాదాపుగా నూట ఎనభై ఐదు మంది దళితుల మీద ఈరోజు అనేక హత్యలు కానీ అత్యాచారాలు కానీ నీ యొక్క ఇలాకాలో జరిగాయి. బీహార్ కన్నా దారుణంగా ఈ రాష్ట్రంలో దళితుల మీద దాడులు జరిగాయనే విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఎందుకంటే వరప్రసాద్ శిరోముండనం చేసిన తర్వాత సాక్షాత్తు రాష్ట్రపతి జోక్యం చేసుకున్నప్పటికీ కూడా ఈ రోజుకి కూడా న్యాయం జరగకుండా ఆ వరప్రసాద్ నానా తిప్పలు పెట్టినటువంటి విషయం మనందరం కూడా చూసాం. సాక్షాత్తు పోలీస్ స్టేషన్లోనే శిరోముండనం చేయడం అనేది దేశ చరిత్రలోనే ఒక సంచలనాత్మకమైనటువంటి విషయం. ఈరోజు కూడా అడుగుతా ఉన్నాం, ThotaTrimurthulu నీ పార్టీలో అభ్యర్థిగా ఉన్నాడు, ThotaTrimurthulu అభ్యర్థిత్వాన్ని రద్దు చేయి, నీ పార్టీ నుంచి బహిష్కరించు. అప్పుడే రాజ్యాంగం పట్ల కానీ, అంబేద్కర్ గారి పట్ల కానీ, దళితుల పట్ల కానీ కొంతలో కొంతైనా నీకు ఉన్నదనే విషయం మేము అందరం కూడా అర్థం చేసుకుంటాం. అంతే తప్ప తోట త్రిమూర్తులను కొనసాగిస్తే ఈరోజు శిరోముండనాన్ని నువ్వే ప్రోత్సహించినట్టు అవుద్ది. ఆ రోజు కానీ ఈ రోజు కానీ దళితులకు అండగా ఉన్న తెలుగుదేశం పార్టీ, దాంతోపాటు ఈరోజు అనేక సంఘటనలు, ఎందుకంటే మాస్క్ అడిగిన నేరానికి నర్సీపట్నంలో డాక్టర్ ఏదైతే సుధాకర్ని చేతులు విరిచికట్టి నడి రోడ్డు మీద బట్టలు లేకుండా పోలీసులు తిప్పితే అది ఆత్మహత్యగా చిత్రీకరించినటువంటి పరిస్థితి. ఈరోజు పోలీసుల మీద కూడా చర్యలు లేవు. డాక్టర్ అనిత గారి మీద వైకాపా వ్యక్తులు ఆమెను ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఏ విధంగా నిర్బంధించారు, వాళ్ళ మీద ఈ రోజుకి కేసులు లేవు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంఘటనలు ఈ దానిలో ఉన్నాయి. ఈరోజు మా డిమాండ్ ఒకటే, తోట త్రిమూర్తులే కాదు అనంతబాబుకు కూడా నువ్వు లైసెన్స్ ఇచ్చి పిల్లి అనంతబాబు ఏదైతే అనంతబాబు ఉన్నాడో అనంతబాబుని ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేసి వీధి సుబ్రహ్మణ్యాన్ని ఏ విధంగా హత్య చేసి డోర్ డెలివరీ చేశారంటే నీ రాజ్యంలో నీ పాలనలో దళితులు ఏ విధంగా బ్రతుకుతా ఉన్నారు, దళితుల ప్రాణాలకు ఏ విధంగా విలువ లేకుండా పోయింది అనేది మనందరం కూడా అర్థం చేసుకోవాలి. దళితులందరినీ ఒకటే కోరుతా ఉన్నా, శిరోముండనం చేసినటువంటి ThotaTrimurthulu, అదేవిధంగా అనంతబాబు హత్య చేసినటువంటి సుబ్రహ్మణ్యం, వీళ్ళందరే కాకుండా వరప్రసాద్ శిరోముండనం, డాక్టర్ అనితారాణి, అదేవిధంగా డాక్టర్ ఎవరైతే అచ్చెన్న ఉన్నారో ఇలాంటి వాళ్ళ హత్యలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం చేసిన హత్యలుగానే భావించాలి. దళితుల పట్ల జగన్మోహన్ రెడ్డి వైఖరి మొదటి నుంచి ఈ విధంగానే ఉంది. ఎందుకంటే పులివెందుల్లో దళిత మహిళ నాగమ్మని హత్య చేస్తే హత్యను ఖండించడానికి అత్యాచారం హత్య చేసినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు మహిళా సంఘం నేతగా ఉన్నటువంటి అనిత గారు కానీ ఎంఎస్ రాజు గారు కానీ వెళితే వాళ్ళ మీద అట్రాసిటీ కేసులు పెట్టినటువంటి పరిస్థితి నీ రాజ్యంలో ఉంది, నీ పాలనలో ఉంది. ఒకటి అడుగుతున్నాం, నీకు ఎట్టి పరిస్థితుల్లో నమ్మకం లేదు. ఎందుకంటే అంబేద్కర్ గారి మీద కానీ ఆయన రచించిన రాజ్యాంగం మీద కానీ నీకు గౌరవం లేదనేది అనేక సంఘటనలు చెప్తా ఉన్నాయి. ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నాం, విదేశీ విద్యకు అంబేద్కర్ గారి పేరు పెడితే అది తీసేసి జగన్ విదేశీ విద్య అని దాన్ని పెట్టినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి తన వైఖరి అంతా కూడా దళితుల అణిచివేత మీద దృష్టి పెట్టాడు తప్ప, దళిత వ్యతిరేకంగా ఉన్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి దళితులకు సంబంధించి ఏదీ చేయలేదు. ఒక పక్క హత్యలు చేస్తూ ఉన్నాడు, మరో పక్క అత్యాచారాలను ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలను కూడా మూలన పెట్టినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉంది. మనందరం చూడాల్సిన అవసరం ఉంది. మాది కార్పొరేషన్ అన్నాడు, మాల కార్పొరేషన్ అన్నాడు, రెల్లి కార్పొరేషన్ అన్నాడు. ఒక్క రూపాయి కూడా విదల్చకుండా కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చి వాళ్ళ కనీసం కుర్చీ కూడా లేకుండా చేసి ఈరోజు ఏ మాదిగ కానీ, ఏ మాల కానీ, ఏ రెల్లి కానీ ఈ సంక్షేమం మేము జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ యొక్క కార్పొరేషన్ ద్వారా తీసుకున్నామని ఒక్క వ్యక్తిని కూడా చూపించలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అంతేకాకుండా ఈయనకి ఎంత కోపం అంటే దళితులకు సంబంధించి చర్మకారులు కానీ, డప్పు కొట్టే వాళ్ళకి కానీ, అదేవిధంగా ఎవరైతే నే చర్మ పరిశుద్ధ పరిశ్రమల్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క పిల్లలకి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి లబ్ధి అంతా కూడా తీసివేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా ఏదైతే పాత పద్ధతిలోనే వాళ్ళు అలాగే బతకాలి, చెప్పులు కుట్టుకోవాలి, చర్మకారులుగా ఉండాలి, డప్పులు కొట్టుకోవాలని చెప్పే విధంగా చేసినటువంటి వైనం చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి కక్ష అనేది దళితుల మీదే ఉంది. దళితులకి ఆయన కంసమామ. జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో దళితులందరూ కూడా ఈ విధంగానే ఉన్నారు. అదేవిధంగా ఈరోజు చూస్తే లిడ్ క్యాప్ ఉంది, లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్. ఆ కార్పొరేషన్ భూములన్నీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించి దుర్గిలో కానీ నెల్లూరులో కానీ ఏ విధంగా అన్యాక్రాంతం చేశామని జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. దళితులు పారిశ్రామికవేత్తలుగా ఎదగకూడదు. ఈ రోజు కూడా ఎంఎస్ఎంఈలకు సంబంధించి ఒక్క రూపాయి ఇవ్వలే. ఒక పక్క ఆర్థికంగా వారిని ఇబ్బంది పెడతాం, మరో పక్క సంక్షేమంగా వారిని ఇబ్బంది పెడతాం, మరో పక్క హత్యలు చేయటం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన హత్యలుగానే భావించాలి తప్ప ఎక్కడా కూడా వేరే దానిగా భావించకూడదు. జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతోనే ఈ త్రిమూర్తులు నిలబడతా ఉన్నాడు. ఆ త్రిమూర్తుల్ని పార్టీ నుంచి బహిష్కరించి క్యాండిడేచర్ నుంచి విత్డ్రా చేయకపోతే ఈ శిరోముండన భాగస్వామిగా జగన్మోహన్ రెడ్డి కూడా ఉంటాడనే విషయాన్ని మనందరం కూడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి నమ్మి మోసపోవద్దు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆట అంతా కూడా దళితుల యొక్క అణచివేత మీద ఉంది తప్ప, దళితులను ఏ విధంగా అణగదొక్కాలనే దాని మీద తప్ప జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా చేసినటువంటి సందర్భాలు లేవు. ఈ సందర్భంగా అనేక ఉదాహరణలు, డాక్టర్ అచ్చెన్నని హత్య చేయడం కానీ, driver driver Subrahmanyam door delivery కానీ, నెల్లూరు నారాయణ దొంగతనం చేశారనే నెపంతో జైల్లో పెడితే ఆయన సూసైడ్ చేసుకున్నటువంటి ఇది కానీ, కావలి కరుణాకర్, వైసీపీ నేతలు కేతిరెడ్డి జగదీశ్వర రెడ్డి, సురేష్ రెడ్డిలు ఏ విధంగా వేధింపులతో ఆత్మహత్యకు పులిగొలిపారు. దోమతోటి విక్రమ్ అనే కుర్రోడు హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటా ఉంటే మాచర్ల తీసుకొచ్చి అతను ఏ విధంగా హత్య చేయించారు. పోలీసులు కూడా సహకరించబట్టే ఈరోజు ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అందరం కూడా ఒకటి అడుగుతా ఉన్నాం, ఇసుక రేటు పెరిగిందని అడిగినందుకు వరప్రసాద్ శిరోముండనం స్టేషన్లో, పోలీస్ స్టేషన్లో చేశారంటే పోలీసుల్ని, వ్యవస్థల్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వాడుకొని ఈరోజు అందరిని కూడా బలి చేశారని చూస్తే ఈరోజు ఒకటే అడుగుతున్నాం ఆఖరిసారిగా, జగన్మోహన్ రెడ్డి నీకు నీతి, నిజాయితీ, దళితుల పట్ల ప్రేమ, దళితుల పట్ల వ్యతిరేకత లేకపోతే నువ్వు ఖచ్చితంగా తోట త్రిమూర్తుల్ని తన అభ్యర్థిత్వాన్ని రద్దు చేయి, అతన్ని అక్కడి నుంచి విత్డ్రా చేయి, పార్టీ నుంచి బహిష్కరిస్తే తప్ప మేము నమ్మే పరిస్థితుల్లో లేదు. ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దానిగానే భావిస్తాం. ఈరోజు ప్రత్యేకంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో అధికులైనటువంటి దళితులు నివాసం ఉంటా ఉన్నారు. అక్కడే సంఘటనలు జరిగాయి. దళిత బా బాలిక మీద అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటన కానీ, అదేవిధంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసిన సంఘటన కానీ, శిరోమండనం వరప్రసాద్ సంఘటన కానీ, ఇవన్నీ కూడా దళితులు ఎక్కువగా నివాసం ఉండేటటువంటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలోనే జరిగాయి. వీటన్నిటి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఆ బాధ్యత వహించిందని చెప్పడానికి తోట త్రిమూర్తుల్ని నీ పార్టీ నుంచి బహిష్కరించాలి, సస్పెండ్ కూడా కాదు, బహిష్కరించు. నీకు క్యాండిడేట్ లేకపోతే ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళని పెట్టు, అంతే తప్ప అలాంటి వాడికి లైసెన్స్ ఇచ్చినట్టుగానే రాజ్యాంగంలో లైసెన్స్ ఇచ్చి దళితుల మీద దాడులు చేపించడానికే తోట త్రిమూర్తులను అక్కడ ఉంచావు. పద్దెనిమిది నెలలు జైలు శిక్ష పడింది. ఎందుకంటే కన్విక్షన్ పడ్డటువంటి వ్యక్తి అనర్హుడు అవుతాడు. కానీ నువ్వేదో చట్టాన్ని లొసుగులు అడ్డం పెట్టుకొని ఈరోజు కొనసాగించాలని ప్రయత్నం చేయడం సరైనది కాదు. దాంతోపాటు ఒకటి అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో దళితుల యొక్క యోగక్షేమాలు కానీ, సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుద్ది. జగన్ అనే వ్యక్తి దళిత వ్యతిరేకి. మలుపు పథకం పోయింది, అదేవిధంగా ముందడుగు పథకం పోయింది, అనేక పథకాలు రద్దు చేసినటువంటి ఈ వ్యక్తి అధికారంలో ఉండటానికి అర్హత లేదు. కేవలం ఎందుకంటే ఆయన దళితుల మీద దాడులు చేయడం వల్ల ఈరోజు తనకున్నటువంటి విశ్వసనీయత పోగొట్టుకున్నాడు. ఆ విశ్వసనీయత లేనటువంటి వ్యక్తిని అదేవిధంగా మనందరం కూడా చూసాం, విద్యకు సంబంధించి కూడా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, విదేశీ విద్య కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా రద్దు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని దళితులు ఖచ్చితంగా తరిమి కొట్టాలని, అదేవిధంగా దళితుల మీద దాడులు చేసిన వాళ్ళకి శిక్ష పడ్డ వాళ్ళనైనా సరే బహిష్కరించే విధంగా జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.